ఓం గంగణపతేవత్యేన్మ శ్రీమాత్రే నమో నమ జయ గురు దాత్రేయ ఓం నమ శివాయ శివాయ గురుమ క్రీ కృష్ణాయ గోవిందాయ గోపీవాయ పరాయ పురుషాయ పరమాత్మని శ్రీ కృష్ణ పరబ్రహ్మణి జయ గురు దాత్రే అమ్మ శ్రీరామ జయ రామ జై జయ రామ రామో నమ శ్రీ మహాకాళికా మాతృబ్జో పితృబ్జో ఋషుబ్జో గురుభో నమో నమ జై గురు దత్తాత్రేయమ్మ యూట్యూబ్ ప్రేక్షకు అందరికీ కూడా నమస్కారం అండి నేను పాలవర్తి గుర్నాశ్రమ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాళ్ళ యొక్క వీక్షణ ప్రభావాన్ని బట్టి గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా వివిధ రాసుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఈ యొక్క ఖగోళ శాస్త్ర ప్రామాణికంగా జ్యోతిష్య శాస్త్ర ప్రమాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంటుంది గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఏ రకమైన శుభ ఫలితాలు మిశ్రమైన ఫలితాలు ఈ యొక్క నవ నవగ్రహాల యొక్క దోష నివారణార్థం ఎటువంటి పరిష్కారాలు ఆచరించడం వల్ల శీఘ్రంగా అష్టైశ్వర ప్రాప్తి ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఆగస్ట్ నెలలో మనకంతా కూడా పదహారో తారీఖు రోజున ఈ యొక్క కృతిక నక్షత్రయుక్తంగా ప్రధానంగా ఈ యొక్క శ్రీకృష్ణ ఆష్టమి అనేది సంభవిస్తుంది శ్రీకృష్ణ అష్టమి రోజున విశేషంగా ఎవరైతే గనక శ్రీకృష్ణ పరమాత్మకి ప్రీతికరంగా జగద్గురుగా భావించి ప్రధానంగా చూసుకుంటే శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణాష్టకాన్ని చదువుకోవడం గాని వెన్నని నివేదన చేయడం గాని పరవాణాన్ని బెల్లం పరవాణాన్ని ఆవుపాలతో చేసిన పరవాణాన్ని నివేదన చేయడం గాని కృత్తిక నక్షత్ర యుక్తంగా సంభవిస్తుంది కావున మీకంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది అఖండ పుణ్య ప్రాప్తి కలగడానికి ఈ యొక్క ఇంట్లో శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు ప్రధానంగా మీ జాతక రీత్యా గాని గోచార రీత్యా గాని దోష నివారణ ఎటువంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా ఆ దోష నివారణ జరగడానికి ఈ పదహారో తారీఖు రోజున వచ్చి కృష్ణాష్టమి రోజున విశేషంగా అందరికి కూడా శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇరవై ఏడో తారీఖు రోజున ఆగస్టు ఇరవై ఏడో తారీఖు రోజున అందరికి కూడా గణపతి నవరాత్రులు విశేషంగా అంతా కూడా ఈ యొక్క భక్తి శ్రద్ధలతోటి భక్తులంతా కూడా నవగ్ర నవ నవరాత్రులంతా కూడా విశేషంగా చేసుకుంటూ ఉంటారు అఖండ పుణ్య ప్రాప్తి వస్తుంది కావున ఎవరైతే గణపతి ఆరాధన చేసుకుంటూ ఉంటారు అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా గణపతి నవరాత్రుల్లో ఎవరైతే కనుక గణపతికి ప్రీతికరంగా మోదకాలు ఉండ్రాళ్ళు పరవాన్నం తద్దోజనం ఈ యొక్క పొంగలి నివేదన గానీ చేయడం వల్ల అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా తోటి ఈ యొక్క ఇరవై ఒక్క రకాల తోటి అంతా కూడా అఖండమైన పుణ్య ప్రాప్తి లభిస్తూ ఉంటుంది ఇరవై ఒక్క రకాల తోటి అంతా కూడా విశేషంగా గణపతి ఆరాధన చేయడం వల్ల గరికతో ఆరాధన చేయడం వల్ల మరియు మారేడు దళాలతో ఆరాధన చేయడం వల్ల అష్టీశుభ్ర ప్రాప్తి ఆకస్మిక లాభం దర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి గోచార రీత్యా ఈ యొక్క ప్రకృతిలో కూడా కొన్ని వైపరీత్యాలు జరుగుతున్నాయి ప్రధానంగా చూసుకుంటే ఈ వైపరీత్యాల కారణం కూడా గ్రహస్థితి ప్రధానంగా కారణం చెప్పడం జరుగుతుంది ఈ యొక్క వైపరీత్యాలంతా కూడా చూసుకుంటే ప్రకృతిలో ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క వరదలు కానీ ఈ యొక్క ప్రకృతిలో అంతా కూడా సునామి లాంటిది జరగడం గానీ ఇట్లాంటి జరగడం అంతా కూడా గ్రహాల యొక్క స్థితి మేరకు జరుగుతా ఉంది ప్రధానంగా ఈ గ్రహస్థితి అంతా కూడా మెరుగుపడడానికి మనమంతా చేయవలసింది ఏంటిదంటే భగవత్ ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి ఎక్కడైతే గనక భగవత్ ఆరాధన చేసుకుంటారు అమ్మవారి ఆరాధన గాని ప్రధానంగా శ్రీరాముడి యొక్క నామస్మరణ చేసుకోవడం గానీ జగద్రక్షుడైన పరమాత్మ యొక్క నామస్మరణ తీసుకోవడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తి లభిస్తుంది యోగం సిద్ధిస్తుంది మనశ్శాంతమైన ప్రకృతికి సంరక్షించడానికి మనకు శక్తి లభిస్తుంది ప్రధానంగా ప్రకృతి ప్రకృతి అంతా కూడా ప్రధానంగా మనకు శ్రేష్టమైన ఫలితాలు ఇవ్వడానికి పంచభూతాలన్నీ కూడా యోగకరంగా ఉండడానికి మనం అంతా కూడా శ్రేష్టమైన పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా గోమాత సేవ చేయడం వల్ల ప్రకృతిలో అంతా కూడా అఖండ పుణ్య ప్రాప్తి కలిగే విధంగా ప్రకృతి అంతా కూడా మనకు సంరక్షించడానికి ప్రకృతి అంతా కూడా మనకు ఈ యొక్క లాభాన్ని గడించడానికి మనకంతా కూడా సహాయం చేయడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ప్రకృతిలో జరిగే ఈ యొక్క వైపరీత్యాలు కానీ దుస్సంఘటనలు గాని మనకంతా కూడా గ్రహాల యొక్క స్థితికి వృత్తి మేరకు మాత్రమే జరుగుతూ ఉంటాయి కావున ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క గోచారం అంతా కూడా ఏ రకంగా ప్రభావం ఉంటుంది అనేది చెప్పడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా ప్రతి ఒక్క మానవుడు కూడా శ్రేష్టమైన ఫలితాల కోసం అన్నదానం చేయించుకోవాలి ప్రధానంగా అన్నదానం అంతా కూడా వీధవాళ్ళకు కానీ దేవాలయ ప్రాంగణాలకు కానీ అన్నదానం చేయడం వల్ల శ్రేష్టమైన పుణ్య ఫలితాలంతా కూడా కలియుగంలో లభిస్తూ ఉంటుంది విశేషమైన ఫలితాలంతా కూడా గోమాత సేవ చేయడం వల్ల గోమాతకు ఎవరైతే ప్రతినిత్యం కూడా సేవన చేస్తూ ఉంటారో అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది రాగి చెట్టు వేప చెట్టు ఉండే ప్రాంతంలో ఎక్కడైతే గనక అశ్వత్ నారాయణ వృక్షం అంటారు ఈ యొక్క రావి చెట్టు వేవ చెట్టు ఉండే ప్రాంతంలో అంతా కూడా ఈ యొక్క అఖండ పుణ్య ప్రాప్తి వస్తుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క రావి చెట్టుకు అంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది శతశాస్త్ర అశ్వమేధ యాగాదులు చేసుకున్న ఫలితం వస్తుంది అఖండ పుణ్య ప్రాప్తితోటి వంశాభివృద్ధి లభిస్తుంది యోగం సిద్ధిస్తుంది కోరిన కోరికలంతా కూడా వృక్ష రాజన నామంతోటి ప్రతినిత్యం కూడా ఆచరించడం వల్ల యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషరాశి జాతకులకి ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా గోచార్య గ్రహాల యొక్క స్థితికి మేరకు ఏ రకంగా ప్రభావం చూపిస్తుందో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ఆగస్టు నెల మాస ఫలితాల్లో అంతా కూడా మేషరాశి జాతకులకంతా కూడా ఏల్నాటి శని ప్రభావంలో ఉన్నారు కనుక విశేషంగా మీరంతా కూడా ప్రధానంగా ఇక్కడ శుక్రుడు బృహస్పతి కలిగి అంతా కూడా మిథున రాశుల సంచారం జరుగుతుంది మరియు రవి సంక్రమణ రోజున మనకంతా కూడా సూర్య భగవానుడు జన్మరాశిలో అంతా కూడా పంచమ స్థానంలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మేషరాశి నుంచి పంచమ స్థానంలో సింహరాశిలో అంతా కూడా కేతుతో పాటు కలత్రమే ఉండడం స్వల్పంగా ఇక్కడ మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఆకస్మికంగా ప్రధానంగా చూసుకుంటే ఉద్యోగుల్లో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగుల్లో ప్రమోషన్స్ కోసం కానీ ట్రాన్స్ఫర్స్ అవ్వడం గానీ స్థాన చలనం జరగడం కానీ ఇట్లాంటి అవకాశాలు ఉంటాయి అధికంగా లాభాలు గణించడానికి అధిక శ్రమ ఒత్తిడి అంతా కూడా పెరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క వ్యాపార స్థలం నుంచి అంటే విస్తారం చేసుకోవడానికి వ్యాపారం అంతా కూడా విస్తారం చేసుకోవడానికి అవకాశం ఉంటాయి కావున నూతన పెట్టుబడులు పెట్టుకోవడానికి ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే ఐటి రంగాల వాళ్ళకు కూడా ఆఫర్స్ అంతా కూడా రావడం కానీ నూతన పెట్టుబడుల కోసం ప్రయత్నం చేసుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది ఉద్యోగంలో మార్పులు జరగడం విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవడం గాని అవకాశాల కోసం ప్రయత్నం చేసుకోవడం కానీ ప్రయత్నం చేసుకోవచ్చు మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే నాటి శని ప్రభావంలో ఉన్నారు కన్నా శని వక్రగతిలో సంచారం చేయడం ఇక్కడ మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మరియు ఇక్కడ పంచమ స్థానంలో సూర్య భగవానుడు ప్రధానంగా కేతుతో పాటు కలిసి ఉండడం కలత్రమే ఉండడం అంతా కూడా మిశ్రమైన ఫలితాలకే కారణం అని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఇక్కడ దశమ స్థానంలో కూడా ప్రధానంగా దశమాధిపేత శని భగవానుడు ప్రధానంగా చూసుకుంటే అక్కడ పుణ్యయోగాన్ని ఇచ్చే విధంగా అక్కడ పుణ్యయోగం ఇచ్చే విధంగా మీకంతా కూడా జన్మజాతకంలో గనక శని భగవాను అంతా కూడా యోగకరంగా ఉంటే మీకంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ఎందుకంటే దశమాధిపతి ఏకాదశి అధిపతి అయిన శని భగవాను అంతా కూడా యోగకరంగా జన్మజాతకంలో ఉంటే గనక మీకు అఖండ పుణ్యయోగం ఇచ్చే విధంగా మారడం జరుగుతుంది ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క మాసంతంలో అంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన వరలక్ష్మీదేవి దేవి వ్రత విధానం అంతా కూడా ఆచరించుకోవడం ఈ యొక్క ఈ మాసంలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే వరలక్ష్మి దేవికి ప్రీతికరంగా కుంకుమార్చన చేసుకోవడం తామర పూలతోటి మల్లె పూలతోటి విశేషంగా మీరంతా కూడా కుంకుమార్చన అంతా కూడా ఆచరించడం వల్ల శాస్త్రనామార్చన చేసుకోవాలి విశేషంగా మీరంతా కూడా శాస్త్రనామార్చన చేసుకోవడం వల్ల బెల్లం పరవాణం అంతా కూడా ఆవు పాలతో చేసిన పరవాణం అంతా కూడా నివేదన చేయడం అమ్మవారికి ప్రీతి వస్త్రాన్ని సమర్పించడం కానీ చేస్తూ ఉంటాయి గనక క్రమేపీ మీకంతా కూడా ఆర్థిక సంబంధమైన ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఆర్థిక కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మిక ధనలాభం అదృష్ట యోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడం వల్ల మీకంతా కూడా ప్రకృతిని సంరక్షించడానికి యోగకరంగా ఉంటుంది ఆ యొక్క జగన్మాత అనుగ్రహం వల్ల మీకంతా కూడా సకల గ్రహ దోష నివారణ జరిగి యోగం సిద్ధించడానికి ఈ మాసం అంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు అదృష్టవంతమైన జాతకంగా మారడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వీరంతా కూడా మీకు జాతకరీత్యా గానీ మీకు గోచార రీత్యా గానీ ప్రధానంగా చూసుకుంటే పరిస్థితి ఆర్థిక ఇబ్బందులు కానీ అప్పుల బాధలు కానీ ఈ యొక్క వ్యాపారంలో లాభ నష్టాలు గాని జరుగుతూ ఉంటాయి కనుక లక్ష్మి కుబేర శాంతి హోమాది కార్యక్రమం మరియు శ్రీ సుక్త విధానంగా మహాలక్ష్మి దేవి హోమం రాజశ్యామల హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల సర్వశ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఉద్యోగంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది వ్యవసాయంలో కూడా అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వరుణ దేవుడు అనగడం వల్ల పాడి పంట అంతా కూడా శ్రేష్టంగా ఉంటుంది కావున ఈ యొక్క ఫలితాల కోసం మీరంతా కూడా ప్రయత్నం చేసుకోవచ్చు ఈ యొక్క సి సినిమా అంటే సినీ రంగంలో వాళ్ళు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే గనక ఫిలిం ఇండస్ట్రీలో ఉండే వాళ్ళకి మంచి అవకాశాలు సిద్ధించడానికి సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది మంచి ఆఫర్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది మంచి పేరు ప్రత్యేకతలు గడించడానికి ఆస్కారం ఉంటుంది కావున మీరు ప్రధానంగా చూసుకుంటే రాజశ్యామల యజ్ఞాధికలు కానీ శ్రీ సూక్త విధానంగా మహాలక్ష్మి యాగాన్ని కానీ చేసుకోవడం వల్ల సర్వశ్రేష్ఠమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా దేవాలయంలో అన్నదానం చేయడం వల్ల అఖండ రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గజకేసరి యుగం అంతా కూడా ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా ఆగస్టు ఇరవై తారీఖు రోజున మిథున రాశులంతా కూడా మూడు గ్రహాల అంతా కూడా సంభవిస్తూ ఉంది శుక్రుడు బృహస్పతి చంద్ర భగవాను అంతా కూడా మిథున్ రాశిలో సంచారం చేస్తున్నారు మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి గజకేశరి యోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన ఈ మాసంలో చేసుకుంటారు గణపతి ఆరాధన చేసుకుంటారు వరలక్ష్మి దేవి ఆరాధన మంగళగోరి దేవి ఆరాధన జగన్మాతగా ప్రీతికరంగా ఖడ్గమల స్తోత్ర పట్టణం చేసుకోవడం ఓం నమో భగవతి వాసుదేవాయ నమ నామాన్ని జపాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకుంటారు మేషాది బాదశ్రాసు వాళ్ళంతా కూడా శ్రేష్టమైన పుణ్య ఫలితాలు పొందడానికి లాభాలు గణించడానికి అదృష్టి యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే మీరు ప్రతినిత్యం కూడా ఈ యొక్క పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవడం వల్ల అదృష్టి యోగం కలిసి వస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక కొలహాపురంలో దివసం ఉన్న ఈ యొక్క కొలహాపురంలో ఉండే మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా తామరపులతో అంతా కూడా అర్చన విధానం చేసుకోవడం కొల్హాపురంలో పుణ్యక్షేత్రం అంతా కూడా ఉంది శక్తిపీఠం అంతా కూడా ఈ యొక్క దర్శనం చేసుకోవడం వల్ల అదృష్టి యోగం కలిసి వస్తుంది వ్యాపారంలో మార్పులు జరుగుతాయి కష్టాలు అకాల కష్టాలు కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఈ గజకేశ్వరీ యోగం ఉన్న సమయంలో అంతా కూడా చేసుకోవడం కానీ గజకేశ్వరీ యోగం సంభవించిన తర్వాత మీకంతా కూడా జాతక రీత్యా గానీ గోచార రీత్యా గానీ మీకు మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది రాజయోగం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహాలకు అంతా కూడా అభిషేకాలు చేయించడం ప్రతినించం కూడా నవగ్రహాలకి ఆ యొక్క ప్రదక్షిణాలు ఆచరించడం అదృశ్య యోగం కలిసి వస్తుంది తద్వారా మీకంతా కూడా రాజయోగం కలిసి వస్తుంది ప్రధానంగా మహాగణపతి ప్రతికరంగా ఈ మాసంలో శ్రావణ మాసం మరియు భాద్రపద మాసంలో అంతా కూడా ఆగస్టు నెలలోనే వస్తుంది కామన్న ఈ యొక్క గణపతి నవరాత్రంలో మీరంతా కూడా చెరుకు హస్సంతో అభిషేకాన్ని చేసుకోవడం తామరపులతో పుష్పార్చన చేయించడం మల్లెపొలతో చేసుకోవడం విశేషంగా గరికతోటి విశేషంగా అర్చన విధానం చేసుకోవడం ఇరవై ఒక్క రకాల పత్రితో పత్రి పూజ చేయించుకోవడం అఖండ పుణ్యయోగం కలిసి వస్తుంది అదృష్ట యోగం కలిసిస్తుంది ప్రధానంగా లక్ష్మీ గణపతి శాంతి హోమాది కార్యక్రమాన్ని ఆచరించుకోవడం అఖండ పుణ్యయోగం వల్ల దేవి అనుగ్రహం లక్ష్మీ గణపతి అనుగ్రహం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి రాజయోగం కలిసి రావడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఓంగం శిప్రప్రసాద గణపతి నమో నమ నామాన్ని ప్రతినిత్యం కూడా చేసుకోవడం క్షిప్రప్రసాదాయ నమ ఓం గం క్షిప్రప్రసాదాయ నమ ఓం గం క్షిప్రప్రసాదాయ నమ ఓం గం క్షిప్రప్రసాదాయ నమ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి ఓం నమో భగవతే వాసుదేవాయన ఓం నమో భగవతే వాసుదేవాయన ఓం నమో భగవతే నమ ఈ నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి అదృష్ట యోగం కలిసి వస్తుంది లాభాలు గణిస్తూ ఉంటారు తద్వారా మీకంతా కూడా పుణ్యయోగం సిద్ధిస్తుంది